Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. Benefits of myomectomy ఏంటి? ఒకటి, ఇలాంటి myomectomy చేసుకోవడం వల్ల మనకి ఫ్యూచర్ లో ప్రెగ్నెంట్ కావాలి అని అనుకుంటే అవ్వచ్చు, ఎందుకంటే యూట్రస్ ని సచ్ రిమూవ్ చేయట్లేదు కాబట్టి. నెక్స్ట్ థింగ్ వచ్చేసి పోస్ట్ సర్జరీ తర్వాత సిమ్టమ్స్ కూడా depends upon the myomectomy process అండి. లాప్రోస్కోపిక్ చేయించుకున్నా, రోబోటిక్ చేయించుకున్నా, లేదంటే హిస్ట్రోస్కోపిక్ చేయించుకున్నా కూడా ఎక్కువ రోజు హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉండాల్సిన అవసరం ఉండదు. అబ్డామినల్ మయోమెక్టమీలోనే కొంచెం ఎక్కువ రోజులు ఉండాల్సి ఉంటుంది. కంపారిటివ్లీ వాటితో కంపేర్ చేస్తే లాప్రోస్కోపిక్ కానీ, లేదంటే రోబోటిక్ కానీ, లేదు అని అంటే ఈ హిస్ట్రోస్కోపిక్ కానీ చాలా తక్కువ హీలింగ్ టైం అనేది పడుతుంది. దాంతో పాటు ఫర్టిలిటీ కొన్ని కేసెస్ లో మనకి, అన్ని కేసెస్ లో కాదండి, కొన్ని కేసెస్ లో ఒక్కొక్కసారి మంచిగా ఫర్టిలిటీ రేట్ ఒకవేళ అది అబ్స్ట్రక్ట్ చేస్తుంది, ఫెలోపియన్ ట్యూబ్స్ అని చెప్పాను కదండి, ఒకసారి గీసి చూపిస్తాను. వీటిని ఫెలోపియన్ ట్యూబ్స్ అని అంటారండి. సో ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ లో గనక ఫైబ్రాయిడ్ ఫామ్ అయింది, ఇక్కడ బ్లాక్ చేసేస్తుంది, బ్లాక్ చేయడం వల్ల ప్రెగ్నెంట్ అవ్వట్లేదు అని అనుకుంటే ఈ బ్లాక్ ని క్లియర్ చేయడం వల్ల ఏమవుతుంది, ఫర్టిలిటీ రేట్ అనేది పెరుగుతుంది. సో ఇట్లాంటి కండిషన్స్ అన్ని మనకి బెనిఫిషియల్ కండిషన్స్ ఫర్ myomectomy, అంటే myomectomy తర్వాత ఇవన్నీ లాభాలు మనం పొందొచ్చు. Next coming to the risk factors అండి. సో ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఎలాంటి ట్రీట్మెంట్, అది ఏ ట్రీట్మెంట్ అయినా సరే బెనిఫిట్స్ అనేవి రిస్క్ ఫ్యాక్టర్స్ కన్నా ఎక్కువ ఉండాలి. రిస్క్ ఫ్యాక్టర్స్ బెనిఫిట్స్ కన్నా ఎక్కువ ఉన్నాయి అని అనుకోండి, అలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్, అది ఏ ట్రీట్మెంట్ ఆప్షన్ అయినా ఎలాంటి ప్రాబ్లమ్స్ లో అయినా మనం ప్రిఫర్ చేయం కదా. ఇన్ the same manner మయోమెక్టమీలో risk factors కూడా ఎక్కువ ఉన్నాయండి. ఫస్ట్ రిస్క్ ఫ్యాక్టర్ వచ్చేసి ఎక్సెసివ్ బ్లీడింగ్. ఎందుకు ఎక్సెసివ్ బ్లీడింగ్ అవుతుంది? ఎందుకనంటే ఫైబ్రాయిడ్ సైజ్ పెరిగే కొద్దీ, లేదంటే పెరగాలంటే మనకి బ్లడ్ సప్లై అనేది ఉండాలండి. మీరు సడన్ గా వచ్చి ఒక సర్జరీ ద్వారా ఫైబ్రాయిడ్ తీసేస్తున్నారు, అప్పుడు ఏమవుతుంది, బ్లడ్ వెసల్స్ అనేవి టేర్ అవ్వచ్చు సరిగ్గా చేయకపోతే. దాంతో పాటు ఆ బ్లీడింగ్ ఒకేసారి ఫైబ్రాయిడ్ తీయడం వల్ల బ్లడ్ అంతా కూడా మెన్స్ట్రుయేషన్ ప్రాసెస్ ద్వారా, అంటే యూట్రైన్ వెజైనా క్యావిటీ ద్వారా మనకి బయటికి రావడం జరుగుతుంది. ఒక్కొక్కసారి ఎంత హెవీ బ్లీడింగ్ అవుతుంది అని అంటే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాల్సిన అవసరం కూడా పడొచ్చండి. దాంతో పాటు ఒకవేళ కనుక మీరు చేయించుకునే చోట సరిగ్గా చేయకపోతే యూట్రస్ కి హార్మ్ జరగచ్చు, సరౌండింగ్ ఆర్గన్స్ కి కూడా హార్మ్ జరగచ్చు అండి. ఒకటి. Next infection. ఒక్కొక్కసారి హీలింగ్ సరిగ్గా బ్లడ్, ఇప్పుడు మీరు ఆల్రెడీ బ్లీడింగ్ తో సఫర్ అవుతున్నారండి, ఎక్కువ దీర్ఘకాల బ్లీడింగ్ తో సఫర్ అవుతున్నారు, అప్పుడు ఏమవుతుందండి, బ్లడ్ క్వాలిటీ అనేది పడిపోతుందా లేదా, బ్లడ్ లో ఫైటింగ్ కెపాసిటీ తగ్గిపోతుందా లేదా, బాడీ ఇమ్యూనిటీ పడిపోతుంది కదా. సో ఇలాంటి ఇమ్యూనిటీ పడిపోయిన స్టేజ్ లో మీరు అబ్డామినల్ సర్జరీస్ కానీ మయోమెక్టమీస్ కానీ చేయించుకున్నప్పుడు ఏమవుతుందండి, మనకి ఇన్ఫెక్షన్ ఫైట్ చేసే కెపబిలిటీ అనేది తగ్గిపోతుంది. దాంతో పాటు మనం కంపల్సరీ యాంటీబయాటిక్స్ అనేది వేసుకోవాలి. ఎందుకనంటే మనం అబ్డామినల్ సర్జరీ చేస్తున్నాం, లేదంటే అబ్డామిన్ కి మనం ఒక చిన్న హోల్ లాంటిది చేస్తున్నాం, సో అది హీల్ అవ్వాలి కదండి. హీల్ అవ్వాలంటే బ్లడ్ బాగుండాలి, ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలి, అండ్ మన డైటరీ చేంజెస్ కూడా చాలా ఉండాలి. సో దీంట్లో ఆల్రెడీ మనకి బ్లడ్ సరిగ్గా లేదు, న్యూట్రిషన్ సరిగ్గా లేదు, దాంతో పాటు యాంటీబయాటిక్స్ వేసుకోవడం వల్ల ఏమవుతుందని అంటే స్టమక్ లో ఎసిడిటీ ప్రాబ్లమ్స్ డెవలప్ అవ్వడం, ఒక్కొక్కసారి కొంతమందికి అసలు ఇన్ఫెక్షన్ అనేది ఇన్ఫెక్షన్ సోకి హీల్ అవ్వకుండా ఉండడం, అబ్డామినల్ స్కార్స్ ఫామ్ అయిపోవడం, ఇలాంటి ప్రాసెస్ కూడా జరుగుతుంది. బ్లడ్ క్లాట్స్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ ఫేటల్ కూడా అవ్వచ్చు. సర్జరీ సరిగ్గా పర్ఫామ్ చేయకపోయినా, సర్జరీలో బై మిస్టేక్ చిన్న చిన్న తప్పులు జరిగినా, అది ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ బ్లడ్ వెజల్స్ లోని బ్లడ్ క్లాట్స్ పడిపోతాయండి. ఫైబ్రాయిడ్ రిమూవల్ అప్పుడు బ్లడ్ క్లాట్స్ పడిపోయినప్పుడు అది ఎంబోలస్ కింద ఫామ్ అవుతుంది. ఆ ఎంబోలస్ అంటే ఒక బ్లడ్ క్లాట్ బాడీలోని బ్లడ్ వెజల్స్ లో తిరుగుతుందండి. ఒకవేళ blood vessel size for example చెప్తున్నాను, ఒక 10 సెంటీమీటర్లు ఉందనుకోండి, ఈ బ్లడ్ క్లాట్ అనేది 2 సెంటీమీటర్లు ఉంది. సో ఆ 10 సెంటీమీటర్ల దాంట్లో ప్రాబ్లం ఉండదండి. కానీ ఆర్గన్స్ కి సప్లై చేసినప్పుడు 10 సెంటీమీటర్లు ఉండదు, చాలా చిన్నగా అయిపోయి క్యాపిలరీ ఫామ్ లో సప్లై అవుతుంది అనమాట. అంటే ఆ పెద్ద 10 సెంటీమీటర్ బ్లడ్ వెజల్ అనేది డివైడ్ అయ్యి డివైడ్ అయ్యి డివైడ్ అయ్యి 1 సెంటీమీటర్ గాను 0.1 గాను డిస్ట్రిబ్యూట్ అవుతుంది. సో ఈ ఎంబోలస్ అనేది తిరిగి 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 ఎక్కడైతే 2 సెంటీమీటర్ బ్లడ్ వెజల్ ఉందో అక్కడ అతుక్కుపోతుందండి. అక్కడ అతుక్కుపోయినప్పుడు ఆ బ్లడ్ వెజల్ ఎక్కడైతే సప్లై చేస్తుందో ఆ ఏరియా అంతటికి బ్లడ్ అందదండి. అందకపోవడం వల్ల ఏమవుతుంది, ఆర్గన్ అనేది చనిపోవడం జరుగుతుంది అనమాట. లేదంటే ఆ పార్ట్ అనేది చనిపోవడం జరిగి ఇన్ఫెక్షన్ సోకి ఓవరాల్ సెప్సిస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇది ఒకవేళ ఈ బ్లడ్ క్లాట్ హార్ట్ లో అతుక్కున్నా, బ్రెయిన్ లో అతుక్కున్నా హార్ట్ అటాక్ కానీ బ్రెయిన్ స్ట్రోక్ కానీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇది మేజర్ కాంప్లికేషన్ గుర్తు పెట్టుకోవాలండి మీరు. అలా కాకుండా damage to near by organs, సరిగ్గా కనుక సర్జరీ జరగకపోతే నియర్ బై ఆర్గన్స్ ఉన్న వాటికి డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎడ్హెషన్స్ అంటే ఏంటి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం సర్జరీ చేస్తున్నప్పుడు సరిగ్గా చేయకపోయినా, లేదు అని అంటే బాడీలో ఇమ్యూనిటీ సరిగ్గా లేకపోయినా, వేసిన మందులు పనిచేయకపోయినా, ఒక్కొక్కసారి బాడీ ఓవర్ గా రియాక్ట్ అయ్యి ఎక్కడైతే మనకు సర్జరీ జరిగామో ఆ పార్ట్ ని వెనకాల పార్ట్తో కానీ ముందు పార్ట్తో కానీ గమ్ములాగా ప్లాస్టర్ వేసినట్టు అతికిచ్చేస్తుందండి. అలా అతికిచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే మనకి తిన్నప్పుడు పెరిస్టాల్సిస్ మూమెంట్స్ ఎలా ఉంటాయో అలా యూట్రస్ కూడా కొన్ని మూమెంట్స్ ఉంటాయి. అలాంటి మూమెంట్స్ ని రిస్ట్రిక్ట్ చేస్తుంది. ఎడ్హెషన్స్ ఫామ్ అయితే కనుక ఫర్టిలిటీ రేట్ అంటే కన్సీవ్ అయ్యే ఛాన్స్ పడిపోవచ్చు. ఇంకా చాలా related rectum related problems, intestine related problems, urinary bladder related problems కూడా రావచ్చు. దాంతో పాటు ఎనెస్థీషియా మంచిగా ఇవ్వకపోతే, అంటే కరెక్ట్ డోసేజ్ ఆఫ్ ఎనెస్థీషియా ఇవ్వకపోతే కూడా ఎనెస్థీషియా కాంప్లికేషన్స్ చాలా ఉంటాయండి. ఈ అలాంటి కాంప్లికేషన్స్ అన్ని కూడా మనం ఈ మయోమెక్టమీలో చూడొచ్చు. నెక్స్ట్ రిస్క్ వచ్చేసి uterine rupture and pregnancies, future pregnancies. Uterine rupture ఏంటంటే అదే మనం ప్రెగ్నెంట్ అవ్వాలి అనుకున్నాం కాబట్టే కదా ఈ myomectomy చేయించుకున్నాము. బట్ గుర్తుపెట్టుకోండి, ప్రెగ్నెంట్ అవ్వాలనే myomectomy చేయించుకున్నారు. But the problem with this is ఏంటి అని అంటే, మనం వన్స్ ఇక్కడ ఒకసారి గీసి చూపిస్తే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. ఇది యూట్రస్ అండి. ఇక్కడ పంచర్ చేసి ఇక్కడ నుంచి ఒక ఫైబ్రాయిడ్ తీసారండి, ఓకేనా. సో ఇక్కడ హీల్ అయిపోయింది.
గుర్తుపెట్టుకోండి, మీ బ్లడ్ క్వాలిటీ బాగాలేకపోయినా లేదంటే హీల్ సరిగ్గా అవ్వకపోయినా థిన్ లేయర్ ఆఫ్ టిష్యూ అనేది ఫామ్ అవ్వచ్చు, సరిగ్గా ఫామ్ అవ్వకపోవచ్చు. అప్పుడు ఏమవుతుంది, యూట్రస్ బేబీతో పాటు పెరుగుతుంది కదండి, ఎక్స్పాండ్ అవుతుంది కదా. ఎక్స్పాండ్ అయినప్పుడు ఎక్కడైతే ఆ సర్జరీ చేస్తారో అది ఒక వీక్ పాయింట్ కింద తయారయ్యి అక్కడి నుంచి యూట్రస్ చిరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో చిరిగిపోయి రప్చర్ అయిపోయి ఇన్ఫెక్షన్ అయిపోయి అది సివియర్ ప్రోగ్నోసిస్, వెరీ బ్యాడ్ ప్రోగ్నోసిస్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో మయోమెక్టమీలో మీరు యూట్రస్ కి కూడా మీరు హార్మ్ చేస్తున్నారు, ఎందుకంటే తీస్తున్నారు కదా ఇన్సిషన్స్ పెట్టి. అది మనం ప్రెగ్నెన్సీ అయినప్పుడు యూట్రస్ ఎక్స్పాండ్ అయినప్పుడు మాత్రం చిరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. దాంతో పాటు అబ్డామినల్ సర్జరీ, అబ్డామినల్ myomectomy చేయించిన వాళ్ళలో ఒకవేళ సరిగ్గా హీల్ అవ్వకపోతే మాత్రం కొన్ని కొన్ని సార్లలో అది కీలాయిడ్ అంటే హైపర్ట్రోఫిక్ స్కార్ కింద ఒక రకమైన మచ్చలాగా పెద్ద స్కార్ లాగా ఫామ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అది డిపెండ్స్ అపాన్ ఇండివిజువల్, అందరికీ వస్తుందని కాదండి, ఇండివిజువల్ గా వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ వన్స్ myomectomy తర్వాత ప్రెగ్నెన్సీ అనేది కొంచెం ఆలోచించాల్సిన పని. Next thing, recurrency of fibroids. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఫైబ్రాయిడ్ ని తీయించేసుకున్నారు, మళ్ళీ ఫైబ్రాయిడ్స్ ఇంక రావా, అసలు మీకు ఇంక ఫైబ్రాయిడ్ అనేది అక్కర అవ్వదా అంటే అది ఇండివిజువల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ కనుక మీకు ఫైబ్రాయిడ్ ఉండే టెండెన్సీ జెనెటిక్ గా ఉన్నా, మీ హెరిడిటరీ కాజెస్ ఉన్నా, అంటే మీ మదర్ కి కానీ మీ గ్రాండ్ మదర్ కి కానీ ఉన్నా, లేదంటే మీకు స్ట్రెస్ లో ఉన్నా, మీరు హార్మోనల్ డిస్రప్షన్ లో ఉన్నా, అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ లో ఉన్నా, మీకు మంచి లైఫ్ స్టైల్ లేకపోయినా మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ ఉంటుందండి. మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు మళ్ళీ myomectomy అలా ఎన్నిసార్లు చేయించుకుంటారు? చేయించుకున్న ప్రతిసారి యూట్రస్ వీక్ అయిపోతుందండి. నెక్స్ట్ ఫర్దర్ ప్రెగ్నెన్సీస్ కూడా ఇది హెల్ప్ అవ్వదు. అండ్ ఫైబ్రాయిడ్ అనేది వన్స్ రిమూవ్ చేసిన తర్వాత వచ్చిన బ్లీడింగ్ వల్ల మీరు మళ్ళీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయించుకోవాలి హెవీ బ్లీడింగ్ అయితే. అండ్ దాంతో పాటు మీ మంచి బ్లడ్ క్వాలిటీ లేకపోవడం వల్ల ఫ్యూచర్ ప్రెగ్నెన్సీస్ కి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తో పాటు వచ్చిన ఫైబ్రాయిడ్ అయితే మాత్రం ఫ్యూచర్ ప్రెగ్నెన్సీస్ కి ప్రాబ్లం అవుతుందండి. ఎందుకంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటే బేబీ మంచిగా డెవలప్ అవ్వరు. అండ్ దాంతో పాటు ఫైబ్రాయిడ్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్ ఇలాంటివి వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఫైబ్రాయిడ్ ఒక్కటే తీసేస్తే సరిపోదు, హార్మోనల్ బ్యాలెన్స్ ని తగ్గించుకుంటూ మనం ఈ ఎండోమెట్రియోసిస్ ని, ఎడినోమయోసిస్ ని కూడా తగ్గించుకోవాల్సి ఉంటుంది. సో ఇలాంటి కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు కూడా myomectomy అనేది బెస్ట్ ఆప్షన్ కాదండి. Next hysterectomy. ఒకవేళ కనుక ఎక్కువ ఫైబ్రాయిడ్స్ ఫామ్ అయ్యాయి, పెద్దగా అయిపోయాయి, లేదు అని అంటే సైజ్ చాలా పెద్దగా ఉంది అని అన్నప్పుడు ఇంకా వేరే ఆప్షన్ అనేది లేకుండా హిస్టరెక్టమీ చేయాల్సి ఉంటుందండి. ఇది కూడా one of the risk factor. Just in case మీరు ప్రెగ్నెన్సీ అప్పుడు మీకు యూట్రైన్ టేర్ అయిపోయినా, లేదు అని అంటే యూట్రస్ హార్మ్ అయిపోయి వీక్ అయిపోతుంది, ప్రొలాప్స్ అయిపోతున్నా, అంటే కిందకి లాగేసి లిగమెంట్స్ అనేవి వీక్ అవుతున్నా కూడా యూట్రస్ తీసేయాల్సి ఉంటుందండి, మల్టిపుల్ మయోమెక్టమీస్ అట్లాంటివి ఏమైనా చేయించుకుంటే. సో ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్ కూడుకుని ఉందండి myomectomy. నెక్స్ట్ వచ్చేసి క్రానిక్ పెల్విక్ పెయిన్. ఇవి కూడా complications of myomectomy. కొంతమందిలో క్రానిక్ పెల్విక్ పెయిన్, ఇన్ఫర్టిలిటీ కూడా ఉండొచ్చు. ఒక్కొక్కసారి తెలియకుండా మనం సరిగా ఆపరేషన్ చేయలేనప్పుడు ఓవరీస్ కానీ ఏమైనా హార్మ్ అయినా, లేకపోతే ఎడ్హెషన్స్ ఫామ్ అయినా ఇన్ఫర్టిలిటీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. చెప్పాను కదండి, ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ ఉండొచ్చు, స్కార్ టిష్యూస్ ఫామ్ అయిపోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి placenta accreta and postpartum haemorrhage. Placenta accreta అంటే ఒక్కొక్కసారి ప్లాసెంటా ఏదైతే కార్డ్ ఉంటుంది కదండి, అది అటాచ్ అవుతుంది బేబీకి, అది మదర్ కూడా అటాచ్మెంట్ ఉంటుంది కదా, అది డీప్ గా యూట్రస్ వాల్ లోపలికి అటాచ్ అయిపోయింది అనుకోండి, అది డెలివరీ తర్వాత కూడా డిటాచ్ అవ్వదండి. సో డిటాచ్ అవ్వకపోవడం వల్ల చాలా సివియర్ కాంప్లికేషన్స్ వస్తాయి. ఇది కూడా మయోమెక్టమీలో వన్ ఆఫ్ the complication, అంటే myomectomy తర్వాత వచ్చిన ప్రెగ్నెన్సీలో. నెక్స్ట్ వచ్చేసి పోస్ట్ పార్టమ్ హెమరేజ్, ఇది కూడా ప్రెగ్నెన్సీ అంటే డెలివరీ తర్వాత వచ్చే కాంప్లికేషన్ అండి. సో ఇలాంటివన్నీ కూడా myomectomy చేసిన తర్వాత ప్రెగ్నెంట్ అయితే వచ్చే కాంప్లికేషన్స్. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, లేదు అని అంటే బల్కీ యూట్రస్ అంటే థిక్ ఎండోమెట్రియల్ టిష్యూ ఉన్నదాని కానీ, ఇలాంటి కండిషన్స్ లో dysmenorrhoea, female reproductive organ diseases ఏవైనా సరే వాటితో మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిలో మంచి సక్సెస్ రేట్ ఉందండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ లో రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి ఆన్లైన్ కన్సల్టేషన్, నెక్స్ట్ వచ్చేసి ఇన్ పర్సన్ కన్సల్టేషన్. మీరు కనుక మా దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ లో మనకి ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఉన్నవి ఏమైనా ఉంటే షేర్ చేయండి. అవసరమైన అనుకున్న ఇన్వెస్టిగేషన్స్ కూడా మేము మీకు చెప్తాము, మీరు చేయించుకుని మాకు రిపోర్ట్ సెండ్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయి కేస్ టేకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ మీరు ఇండియాలో ఉంటే కనుక 3 to 4 business days, ఒకవేళ అవుట్ సైడ్ ఇండియా అంటే యూఎస్ఏలో ఉంటే కనుక 3 to 5 business days, across the globe ఇవి రెండు కాకుండా ఇంకెక్కడ ఉన్నా సరే 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్, ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్, PCOS అంటే పాలిసిస్టిక్ ఓవరీస్, లేదంటే డిస్మెనోరియా, లేదంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ వేటితో సఫర్ అవుతూ ఉన్నా ఫిడికస్ హోమియోపతిని మీరు ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఆల్రెడీ మనకి మంచి సక్సెస్ రేట్ ఉందండి. ఫైబ్రాయిడ్స్ కానీ, PCOS కానీ, ఎస్పెషల్లీ ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, డిస్మెనోరియా కానీ, ఇలాంటి అన్ని కండిషన్స్ లోనూ మనకి మంచి సక్సెస్ రేట్ ఉంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఒక పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్ గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. And also personal care at Fidicus homeopathy is top notch అండి. ఎందుకంటే మీకు ఏమైనా క్వేరీస్ ఉన్నా, మిత్స్ ఉన్నా, లేదంటే ఏదైనా అపోహలు ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేసుకుంటూ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మేము చేసిన వీడియోస్ కూడా, ఇప్పుడు చేస్తున్న వీడియోస్ కూడా పేషెంట్స్ మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడంతో పాటు ఇంకా చాలా మందికి ఇలాంటి అపోహలు ఉంటాయి కదా అనే ఉద్దేశంతో మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మీరు కనుక క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే, so if you want to choose cure, if you want to choose health, choose Fidicus homeopathy. Thank you.
Fidicus Homeopathy.